Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లా ECIL కమలానగర్లో ఉన్న CITU కార్యాలయంలో ఆల్ ట్రేడ్స్ యూనియన్ నాయకుల ప్రెస్ మీట్ జరిగింది. ఆ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
కేంద్ర కార్మిక సంఘాలు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న కార్మిక సంఘాలు, అదే ఉద్యోగ సంఘాలు అన్నీ కలిపి జూలై 9వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా సమ్మె చేయాలని నిర్ణయించి ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ 4 లేబర్ కోడ్లు కార్మికుల యొక్క హక్కులను కాలరాయటమే, సమ్మె హక్కును కాలరాయబడుతుంది. కనీస వేతన చట్టాలు తుంగలో దొక్కబడతా ఉన్నాయి. మైగ్రేట్ ఎంప్లాయీస్ సంబంధించిన చట్టాన్ని పక్కన పెట్టారు. పర్మనెంట్ నేచర్ ఆఫ్ వర్క్లో కాంట్రాక్ట్ కార్మికులు పెట్టుకునే అవకాశం ఇచ్చింది. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీస్ పేరు మీద ఎటువంటి హక్కులు లేకుండా యూనియనైజ్ కాకుండా ఉండటం కోసం ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ని చట్టంలో తీసుకొచ్చింది. దీనివల్ల కార్మికులు కట్టుబానిసలాగా పనిచేయాల్సిన పరిస్థితి. ఈరోజు ప్రభుత్వాలు 8 గంటల పనిదినాన్ని తీసేసి 10-12 గంటలు పనిచేయించుకోవడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం 10 గంటల పనిదినానికి సంబంధించి కేబినెట్ ఆమోదం తెలిపింది. మహిళలు కూడా ఈ రోజునే పగలే రక్షణ లేకుండా పోతున్న సందర్భంలో రాత్రిపూట కూడా పనిచేయించుకోవడానికి కావాల్సిన వెసులుబాటు యాజమాన్యాలకు ఇచ్చింది. ఈ విధంగా మొత్తం కార్మికులకి నష్టం చేసే పద్ధతుల్లో PF సంబంధించిన దాంట్లో ఇప్పుడు వరకు యాజమాన్యం 12% కార్మికుల జీతాల నుంచి కట్ చేసి కడతా ఉంది. అదేవిధంగా యాజమాన్యం కూడా 12% కట్టాలి. కానీ ఈరోజు ప్రభుత్వం చేసిన మార్పుల్లో 10% కుదించింది. దీనివల్ల 2% యాజమాన్యానికి లాభం చేకూర్చే పద్ధతి. కనీస వేతనాలు 26,000 రూపాయలు కావాలని చెప్పి అన్ని ట్రేడ్ యూనియన్స్ డిమాండ్ చేస్తున్నాయి. కానీ మోడీ ప్రభుత్వం ఫ్లోర్ లెవెల్ మినిమం వేజ్ 178 రూపాయలు ఇస్తే సరిపోద్ది రోజుకి అని చెప్తా ఉంది. కాబట్టి ఇది దుర్మార్గమైంది. ఈ రోజున 5,000 రూపాయలతో ఎట్ట బతుకుతారో మోడీయే చెప్పాలి. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆక్ట్రాయ్ ఫార్ములాని బేస్ చేసుకుని కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి అన్ని ట్రేడ్ యూనియన్ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు నారాయణమూర్తి, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి 70 గంటలు పనిచేయాలన్నాడు. ఎల్ఎన్టీ యాజమాన్యం 90 గంటలు పనిచేయమంటుంది. ఎందుకు పనిచేయాలి? కార్మికులకి జీతాలు పెరగట్లేదు, ఉద్యోగ భద్రత లేదు, అదే పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ లేదు, కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు మూతపడతా ఉన్నాయి, ఫైనాన్స్ సెక్టార్ని ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా దేశ సంపద మొత్తాన్ని కార్పొరేట్ సంస్థలు కట్టబెడుతున్న సందర్భంలో ఈ దేశం రక్షించుకున్న కోసం, ఈ దేశ సంపద రక్షించుకున్న కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం అన్ని కార్మిక సంఘాలు సమ్మెలోకి వెళ్తా ఉన్నాయి. కార్మిక వర్గం మొత్తం కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పి అన్ని కార్మిక సంఘాల తరఫున CITUగా కార్మిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నేను ఏ అశోక్, CITU Medchal జిల్లా అధ్యక్షుడిని.
జూలై నెల 9వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో జిల్లాలో ఉన్నటువంటి మొత్తం కార్మిక వర్గం అంతా పాల్గొనాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ సందర్భంగా కార్మిక వర్గానికి 2-3 ముఖ్యమైనటువంటి విషయాలు చెప్పాలనుకున్నాం. ఒకటి, దేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి మొత్తం కార్మికుల యొక్క గుండెల్లో గుణపాలు దింపే విధంగా ప్రయత్నం చేస్తుంది. దాని వెంటనే వెనకకి తిప్పికొట్టాలని చెప్పేసి సిఐటి డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి లక్షలాది కార్మికులు, కోట్లాది కార్మికులకి తినడానికి తిండి లేకుండా చేసేటువంటి పరిస్థితి, పేద ప్రజలందరికీ నిత్యావసర వస్తువుల ధరలు పెంచింది, వైద్యాన్ని దూరం చేస్తుంది. ఓ పక్కన కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంటాయి, కానీ కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి ప్రజల దగ్గర డబ్బులు లేని పరిస్థితి, కార్మిక వర్గం దగ్గర డబ్బులు లేని పరిస్థితి. అట్లనే విద్య కూడా ప్రభుత్వం తన అధికారికంగా ప్రభుత్వం తన బాధ్యతగా నడపాల్సినటువంటి విద్య కూడా మొత్తం కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పింది. ఈ విద్యను కూడా పేద ప్రజలు, కార్మిక ప్రజల పిల్లలు చదివించుకోలేని పరిస్థితుల్లో విద్య అందరినీ ద్రాక్షగా మారిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని మోడీ ప్రభుత్వం ఒక మాట చెప్పాలంటే ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ విధానాలను వెంటనే వెనకకి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లనే 4 లేబర్ కోడ్లు అయితే తీసుకొచ్చిందో, ఈ లేబర్ కోడ్ల వలన ఇది అమలు చేస్తే ఖచ్చితంగా కార్మికులకు పని గంటలు 8 గంటలు కాదు, రోజుకు 12 గంటలు, 14 గంటలు పని చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఈ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ లేబర్ కోడ్లో ఉన్నటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి విషయం, కార్మిక చట్టాలను రద్దు చేయడంతో పాటు సమ్మె హక్కును రద్దు చేయాలని చెప్పేసి ఈ మోడీ కార్మిక చట్టాల్లో పొందుపరిచింది. అందుకని దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, పని గంటల్ని పొడిగిస్తుంది, దాన్ని రద్దు చేయాలని చూపిస్తున్నాం. కనీస వేతనాలు అమలు చేయకుండా ఈ ప్రభుత్వం చాలా కాలం నుంచి కాలయాపన చేస్తుంది. ప్రజలు, పేద ప్రజలు, కార్మిక వర్గం అంతా నిత్యావసర వస్తువుల ధరలకు తట్టుకోలేక, జీతాలు పెరగలేక ఇబ్బందులు పడుతున్నట్టు పరిస్థితి వచ్చింది. అందుకనే ప్రభుత్వం వెంటనే కార్మికులకు, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా అన్ని ఉత్పత్తి స్తంభాలను, ఉత్పత్తి రంగాలను మొత్తం స్తంభింపజేసి సమ్మెను విజయవంతం చేయడం కోసం కార్మిక వర్గం అంతా కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ సమావేశానికి చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే ఈ సమావేశానికి వచ్చినటువంటి వివిధ ట్రేడ్ యూనియన్ నాయకులకు ఆహ్వానం పలుకుతూ, ముఖ్యంగా మనం ఈరోజు సమస్య ఏంటంటే రేపు జరగబోయే సమ్మె Trade Unions, All Trade Unions, కేంద్ర ప్రభుత్వ, కేంద్ర రంగ సంస్థలన్నీ కూడా కలిసి మరి ఉద్యోగ సంఘాలతో కలిసి ఐక్య పోరాటాలతోటి మరి గతంలో మనం మే 20వ తారీఖున నిర్ణయించినటువంటి సమ్మె కార్యక్రమాన్ని మరి దేశ పరిస్థితులకు దృష్టిలో పెట్టుకునేసి ఆ రోజున పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టుల దాడిని దృష్టిలో పెట్టుకుని, మరి ఇండియా పాకిస్తాన్ వైమానిక దాడులను దృష్టిలో పెట్టుకుని కార్మిక వర్గంగా మన బాధ్యతగా ఆ యొక్క కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. అదే కార్యక్రమాన్ని జూలై 9వ తారీఖున మరి నిర్వహించాలనేసి కేంద్ర రాజ్య ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడాను పిలుపులో భాగంగా మీ అందరి సహకారం ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయడంలో మీ అందరి సహకారం కావాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా గతంలో మనము అప్పటికి పుట్టి ఉండము, మరి మేడే మనం ఎప్పటికీ కూడాను మేడేని మనం కార్మిక దినంగా జరుపుకుంటున్నాం, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. ఆ మేడే ఏ సమస్య మీద పోరాటం చేశాము? 8 గంటల పనిదినం కావాలనేసి ఆ రోజున కార్మికులు మరి బలిదానం చేసేసి ఆ రోజున చేసిన సమ్మె ఈ రోజున మనం సాధించుకున్నటువంటి హక్కుల్ని మరి ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీతో పాటు మీరందరూ కూడా మన అందరికీ కూడా ఈ యొక్క పని గంటలు ఎఫెక్ట్ అయ్యేటటువంటి పరిస్థితి. అందరికీ కూడా 8 గంటల పనిదినం ఎందుకు ఆ రోజు నిర్ణయించారనేసి అంటే పని చేయాల్సినటువంటి సమయం 8 గంటలు అయితే 8 గంటలు నిద్రకైతే మరి 8 గంటలు భార్య పిల్లలతోటి కుటుంబంతో గడపాల్సినటువంటి పరిస్థితులుగా ఆ రోజున నిర్ణయించడం జరిగింది. దాన్ని కుదించి ఈ రోజున 8 గంటలు 8 12 గంటలు కూడా చేయాలి. అలాగే భార్యాభర్తల ఇంట్లో ఉంటే మరి కొట్లాటలే కానీ మీకు ఉపయోగం లేదనేటటువంటి చీప్ రాజకీయాలు చేస్తూ ఈ రోజున కొంతమంది మేధావులు మరి హయ్యర్ అఫీషియల్స్ ద్వారా వాళ్ళతో పలికిస్తున్నటువంటి ఈ దారుణమైన పరిస్థితులు, కార్మిక వర్గం మీద వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన, కార్మికుల మీద వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ ఎంతటితో మనకి కనిపిస్తూనే ఉంది. అలాగే కనీస వేతనాలు ఈ రోజు ధరలు చూస్తే విపరీతంగా పెరిగిపోతుంది. కనీస వేతనాలు ప్రతి 3 సంవత్సరాలకి లేదా 5 సంవత్సరాలకైనా కానీ మరి సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కనీస వేతనం లేక ఎంతోమంది కార్మికులు ఈ రోజున మరి ఇంట్లో ఫ్యామిలీ గడవలేని పరిస్థితుల్లో అనేక మంది మరి వాళ్ళ యొక్క జీవనోపాధి లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్న సందర్భంలో మరి బిల్డింగ్ వర్కర్ చూస్తే అనేక మంది అడ్డం మీదకి వచ్చేసి కూలీ కోసం ఎగబడుతున్నటువంటి పరిస్థితి. మరి ఎవరైనా వచ్చేసి ఆ బండి ఆపితే చాలు 10-15 మంది వచ్చేసి ఆ కూలీ కోసం ఎగబడటం, మరి కూలీ దొరకకపోతే ఉసూరు మంటూ ఇంటికి వెళ్ళేసి భార్య పిల్లలతోని పస్తు ఉండే పరిస్థితిగా ఉంది. పని కల్పించాలి, పని కల్పించాలి అనేసి అంటే ఈ రోజున మోడీ గారే మరి దేశ ప్రధాని 178 రూపాయలు రోజుకి కూలీ సరిపోతుంది అనేసి అంటున్నారు. అనేసి అంటే ఆయన ఏ అవగాహనతో ఉన్నారు? దేశ ప్రధానిగా 178 రూపాయలు రోజు కూలీ, ఫ్యామిలీ గడపడానికి 178 రూపాయలు ఎంత కార్మిక వర్గం అనేసి అంటే ఆయనకి ఎంత చులకనగా ఉందో మనందరికీ అర్థమవుతుంది. అలాగే అనేక సమస్యలు, ప్రభుత్వ రంగ సమస్యలు, ఇండియాలో మధ్య జరిగినటువంటి యుద్ధంలో బ్రహ్మోస్ మరి ఉపయోగించారు. ఆ బ్రహ్మోస్ వల్ల పబ్లిక్ సెక్టర్లో నిర్మించినటువంటి ఆ యొక్క ఆయుధాలు, మిసైల్స్ మరి ఎంతో బ్రహ్మాండంగా పనిచేసినవి, దానికి తిరుగులేదు. ప్రపంచవ్యాప్తంగా కూడా దాన్ని ప్రచారం చేసుకోవడానికి, మార్కెట్ చేసుకోవడానికి ఆ రోజున దాన్ని ఉపయోగించినటువంటి ఇండియా మరి పబ్లిక్ సెక్టర్స్ని మూసేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చిందనేసి అంటే వాళ్ళ పరిపాలనా దక్షత ఎంత బాగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అలాగే ECIL ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ, మనకి ఓటింగ్ మిషన్ ఇప్పటికీ కూడాను మన భారతదేశంలో ఆ గతంలో ఉన్నటువంటి పేపర్ ఓటింగ్ నుంచి ఈ రోజున ఓటింగ్ మిషన్ వల్ల ఎంతో సమయం కలిసి వస్తుంది, ఆర్థికంగా కూడాను ఎంతో ఖర్చు తగ్గుతుంది. కాబట్టేసి ఆ ఓటింగ్ మిషన్ డెవలప్ చేసింది ఒక ప్రభుత్వ రంగ సంస్థ. నెహ్రూ టైంలో ఆ రోజున రష్యా సహకారంతో మరి పబ్లిక్ సెక్టర్స్ని డెవలప్ చేయాలనేసి తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయంలో భాగంగానే ఇన్ని కంపెనీలు ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చినాయి. ఈ రోజున మోడీ ప్రభుత్వము ప్రభుత్వ రంగం అవసరం లేదు, మేము వ్యాపారం చేయటం లేదు, ప్రభుత్వ పరంగా మేము వ్యాపారం చేయటం లేదు, ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడాను ప్రైవేట్ పరం చేస్తాము అని రైల్వేని, అలాగే మరి ఇస్రోని మన సైంటిస్టులు ఏదైతే ప్రయోగాలు చేస్తున్నారో మొన్ననే మనం చూసాం, చంద్రయాన్ 3 కూడా మనం ప్రయోగం చేశారు. దాంట్లో కూడా ప్రైవేట్ పరం చేయాలనేసి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకునేసి మనం ఈ యొక్క సమ్మెను జయప్రదంలో చేసుకుంటంలో భాగంగా ఈ కార్యక్రమం పెట్టాము. తర్వాత మరి గేట్ మీటింగులు, అలాగే ఏదైతే ఇండస్ట్రియల్ బెల్ట్లు ఉన్నాయో అక్కడ గేట్ మీటింగ్లు పెట్టేసి సమ్మె నోటీసులు ఇచ్చేసి ఈ సమ్మెను జయప్రదం చేసుకోవడం కోసం అందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో మీ వంతు సహకారం కూడాను అందించాలనేసి మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కామ్రేడ్స్, స్త్రీల ఎడల వాళ్ళకి ఉన్నటువంటి ఎంత గౌరవం ఉందో చూడండి. మరి స్త్రీలు నైట్లో కూడా పనిచేయాలనేసి ఇప్పుడు 8 గంటలు పనిచేస్తున్నటువంటి స్త్రీలు, పగలకే మన పరిమితమైనటువంటి స్త్రీలను కూడాను మరి 24 అవర్స్ పనిచేయాలని, నైట్లో కూడా పనిచేయాలనేటువంటి ఆ చట్టం కూడా తీసుకురాబోతున్నారు. దానికి కూడా వ్యతిరేకంగా మనం పోరాటాలు చేయాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే 9 తారీఖు ఈ సమ్మె పెట్టడం జరిగిందో, మరి బీఆర్టీ యూనియన్ తరఫున మేము కూడా భారీ ఎత్తున మద్దతు తెలపడం జరుగుతుంది. మరి మోడీ సర్కార్కు నేను ఒకటే హెచ్చరిస్తున్నాను, మరి ఏవైతే ఈ 4 లేబర్ కోడ్లు మన దగ్గర లేబర్కి తీసుకొస్తున్నాడో, మరి ఇప్పటి వరకు కార్మికులతోటి పెట్టుకున్న ఏ పార్టీ అయినా అని ఇప్పటివరకు ముందు పడలేదు. మరి మోడీ గారికి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, నాయనా నువ్వు మరి పోయి పోయి కార్మిక నాయకులతో పెట్టుకుంటున్నావు, జర జాగ్రత్త ఉండు. కార్మికులంతా ఏకమైతే మళ్ళీ నీ మోడీ సర్కారును వేడుంటావు అని తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్న మా అన్నలందరూ చక్కగా అన్ని వివరించడం జరిగింది. నేను ఈ 9వ తారీఖు మద్దతు కూడా మేము భారీ ఎత్తున తెలియజేస్తానని తెలియజేస్తున్నాను.
జరగబోయే సమ్మెకు మద్దతిస్తున్నటువంటి, పిలుపునిచ్చినటువంటి కార్మిక సంఘ నాయకులకు మరియు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చినటువంటి పత్రికా విలేకరులకు మరియు వివిధ కార్మిక సంఘ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున విప్లవందనలు తెలియజేసుకుంటూ, జూలై 9వ తేదీన దేశవ్యాప్తిగా సార్వత్రిక సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పెద్ద ఎత్తున పారిశ్రామిక వాడ విస్తరించి ఉంది కాబట్టి తప్పకుండా మన పారిశ్రామిక వాడలో ఇంతకుముందే మే 23 తారీఖు మనకు సార్వత్రిక సమ్మె ఉండే, అయినప్పటికీ అప్పుడు వాయిదా పడ్డా మనకు సమయం ఇంకెక్కువ దొరికినట్టు అయింది. ఈ యొక్క ప్రచారాన్ని మనము పబ్లిక్లో చాలా పెద్ద ఎత్తున కార్మికుల దగ్గరకు తీసుకెళ్ళి ఈ యొక్క సమ్మెను మరోసారి విజయవంతం చేసుకుందామని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వము ఏదైతే కార్మికులకు వ్యతిరేకంగా కార్మికులు పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలలోని 29 చట్టాలను పూర్తిగా తొలగించి 4 లేబర్ కోడ్స్ను తీసుకొచ్చి ముందుకు వస్తున్నట్టు ఈ యొక్క దాన్ని కార్మికుల దగ్గర తీసుకెళ్ళి కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనము గొంతెత్తి చాటి మరోసారి సమ్మెను విజయవంతం చేద్దామని, అదేవిధంగా ఏదైతే శ్రమను మన సంపదను సృష్టించేవాడికే సంపద చెందాలి అనే సిద్ధాంతం మనం ముందుకెళ్తున్నాము. తప్పకుండా మనము కార్మికుల పక్షాన రాజీ లేని పోరాటాలు చేస్తున్నాము. ఏదైతే అప్పుడు చికాగో నగరంలో 8 గంటల పనిదినాని కోసమై ఏదైతే ఉద్యమం జరిపామో ఆ 8 గంటల పనిదినాన్ని మరోసారి హరించి వేయాలని టైం బేస్ ఎంప్లాయ్మెంట్ని తీసుకొస్తూ అది ఈ విధంగా చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మనము గట్టి బుద్ధి చెప్పడానికి ఇది ఒక సువర్ణ అవకాశము. తప్పకుండా కార్మికులందరినీ సమీకరించి పెద్ద ఎత్తున జూలై 9వ తేదీన సమ్మెలో అందరూ భాగస్వాములని ప్రచారంలో భాగంగా విలేకరులు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలని మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ దేశంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు యజమాన్యాలకు వ్యతిరేకంగా ఉన్నాయని, యజమానుల లాభాలకి అడ్డంకిగా ఉన్నాయని ఈ చట్టాలని సవరణ చేస్తూ 4 లేబర్ కోడ్లుగా కుదించి కార్మిక వర్గాన్ని యజమాన్యాలకు బానిసలుగా చేస్తున్నటువంటి నేపథ్యం. నరేంద్ర మోడీ గత పాలకులకు భిన్నంగా చట్టాలని కుదించడమే కాదు, ప్రభుత్వ రంగ సంస్థల అన్నింటినీ కూడా ప్రైవేటు వాళ్ళకు అప్పనంగా అప్పజెప్పడమే కాదు, భూగర్భంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని బహుళజాతి సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు అప్పనంగా అప్పజెప్పడమే కాదు, వాటిని వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళని అర్బన్ నక్సలైట్లని, మావోయిస్టులని వాళ్ళని పట్టుకొని పిట్టల్లాగా కాల్చేస్తున్నటువంటి నేపథ్యం. ఈ కాల్చివేతలు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో జరుగుతూ ఉన్నాయి. అంటే ఏదైతే ప్రపంచీకరణ ఉందో, ఏదైతే వ్యాపారీకరణ ఉందో, అందులో భాగంగా ఒకనాడు వ్యాపారం చేసుకోవడానికి, విస్తరణ చేసుకోవడానికి దేశాలు ఓపెన్గా ఉన్నాయి. కానీ నేడు దౌర్జన్యంగా ఆక్రమించుకొని ఆ సంపదను మాకు ఇవ్వాలని దౌర్జన్యం చేస్తూ దేశాల మీద దాడులు చేస్తూ దేశాలని ఆక్రమించుకోవడానికి జరుగుతున్నటువంటి దాడులే ఇలా ప్రపంచంలో నడుస్తూ ఉన్నాయి. అది ఏదైతే దాడులు దేశంలో జరుగుతున్నటువంటి మనం చూస్తూ ఉన్నాం కదా, ఇవన్నీ కూడా సంపద కోసమే. ఇజ్రాయిల్ ఇరాన్ మీద దాడి కానీ, ఇజ్రాయిల్ పాలస్తీనా మీద దాడి కానీ, లేకపోతే రష్యా ఉక్రెయిన్ మీద దాడి కానీ, ఇదంతా సంపదలో భాగమే. సంపదని కొల్లగొట్టడానికి జరుగుతున్నటువంటి విధ్వంసం తప్ప మరొకటి కాదు. కనుక ఈరోజు ప్రపంచం మొత్తం కూడా సంక్షోభంలోకి నెట్టబడుతున్నటువంటి పరిస్థితులలో దేశంలో 22వ సార్వత్రిక సమ్మె కార్మిక చట్టాల సవరణలకు వ్యతిరేకంగా, రైతుల వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ఈ దేశ సంపదను కార్మిక వర్గానికి పంచాలి, కార్పొరేట్ వ్యవస్థ వద్దు, ఇలా బహుళజాతి సంస్థల ప్రయోజనాల కోసం కాదు, ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ఈ దేశంలో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఈ సంపద మాది, ఈ ఖనిజ సంపద మాది, ఈ ఉత్పత్తి మాది, మొత్తం సర్వం మా శ్రమ వల్ల ఏర్పడేటువంటి ఈ సంపదని నువ్వు కార్పొరేట్ సంస్థలకు లేక దేశంలో ఉన్నటువంటి బహుళజాతి ప్రయోజనాల కోసం, సామ్రాజ్యవాదుల కోసం మొత్తం దేశాన్ని ధ్వంసం చేస్తూ వాళ్ళ ఆస్తులన్నీ, దేశ ఆస్తులన్నీ కూడా వాళ్ళకు తాకట్టు పెడుతున్నటువంటి ఈ నేపథ్యంలో దేశంలో 22వ సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉన్నది. ఇది చాలా ప్రాధాన్యమైనటువంటిది. కార్మిక హక్కులని నిలబెట్టుకోవడం కోసం జరుగుతున్నటువంటి సమ్మె కనుక 22వ సమ్మెను జయప్రదం చేయాలి. జూలై 9వ సార్వత్రిక సమ్మెని ప్రధానంగా మేడ్చల్ జిల్లా అంటేనే మొత్తం పారిశ్రామిక నిలయం.
రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి పారిశ్రామిక వాడ ఎక్కడైనా ఉందంటే అది మేడ్చల్ జిల్లాలోనే ఉన్నది. కనుక మేడ్చల్ జిల్లాలో అశేష జనం కార్మిక వర్గం పనిచేస్తున్నది. హక్కులన్నీ కూడా హరించబడ్డాయి. సమ్మెలు పూర్తి చేసుకోవడం జరిగింది.
అనే జవాబు వస్తుంది అక్కడి నుండి. అంటే మనం దేశము స్వతంత్రం వచ్చి ఇంత అభివృద్ధి చెందిందని అని అనుకుంటున్నాము, కానీ ఇక్కడ ఉన్న శ్రమజీవులకు చేయడానికి పని దొరకడం లేదు. కారణం ఏమంటే ఏదైతే పబ్లిక్ సెక్టార్ సంస్థలన్నిటిని కూడా ఈ పెట్టుబడిదారులకు, ఈ బడా వ్యాపారస్తులకు కట్టబెట్టడానికి మనము ఎన్నుకున్న ప్రభుత్వాలే వాళ్ళకు కట్టబెడుతున్నాయి. అది మనము చాలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు ఏమైపోతున్నామంటే కార్మిక వర్గమే కానీ, సామాన్య ప్రజలే కానీ, మనలను ఈ పెట్టుబడిదారులే కానీ, వీళ్ళు ఎవరైతే ఉన్నారో పాలకులు మనల్ని ఏ విధంగా చూస్తున్నారు అంటే వీళ్ళు ఓటేసడానికి ఉన్న మనుషులు, ఓట్లకు పనికొస్తారు. అంటే వీళ్ళకు మనం డబ్బులు ఇస్తే మనకు ఓటేస్తారు, ఓటేసిన తర్వాత ఇక వాళ్ళ ఇష్టారాజ్యం మనం అనగదొక్కుతారు అనేది కూడా మనం జర గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిసారి మనం ఎన్నికలల్లో వాగ్దానాలు చేస్తుర్రు. ఆయన కూడా చేసిండు, ఎవరు? నరేంద్ర మోడీ. ఓ వెలిగిస్తా నేను, అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. ఏం చేసిండయ్యా? భూమిలో ఉన్న ఖనిజ సంపదను తీసుకోవడానికి బడా కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పడానికి ఛత్తీస్గఢ్లో అమాయకులు వాళ్ళను చంపేస్తుర్రు, యుద్ధం ప్రకటించిర్రు. ఎందుకు? అక్కడున్న ఖనిజ సంపదను కొల్లగొట్టడానికి అమాయకులైన గిరిజనులను చంపేస్తున్నారు, యుద్ధం ప్రకటించారు. అయితే యుద్ధం ప్రకటిస్తే వాడు ఎక్కడేమంటున్నారు అంటే ఎన్కౌంటర్లో చచ్చిపోతున్నాడు. ఎన్కౌంటర్ అంటే నువ్వు నేను కొట్లాడుకుంటే నీకు దెబ్బలు తాకుతాయి, నాకు దెబ్బలు తాకుతాయి. కానీ ఆడ దెబ్బలు తాకిన వాళ్ళు లేరు, అంతా చచ్చిపోడు. వీళ్ళు ఎవరి గురించి కొట్లాడుతున్నారు? సరే, మావోయిస్టుల మార్గం అది వేరు, అది వేరు. కానీ అక్కడున్న ఆదివాసులను చంపుతున్నారు. అక్కడున్న ఖనిజ సంపద గురించి వాళ్ళని చంపేసేసి వాళ్లకు ఆరు లైన్ల రోడ్లు వేస్తున్నారు అడవిలో. అయితే ఇది ఈ పాలకులు చేస్తున్న మోసాలు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో భాగంగానే ఏదైతే బీజేపీ ప్రభుత్వము ఆర్ఎస్ఎస్ కనుసన్నలలో నడుస్తుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బ్రాహ్మణీయ భావజాలము ఆర్ఎస్ యొక్క లక్ష్యం. అక్కడి వాళ్లకు పాలకులకు అదే చెప్తుర్రు, ఆర్ఎస్ఎస్ఏ ప్రజలకు వాళ్ళే చెప్తుర్రు. అందుకనే కార్మిక వర్గం సంఘటితంగా ఐక్యంగా పోరాడి మనం సాధించుకున్న ఎప్పుడైతే 8 గంటలు ఉన్నాయో ఆ 8 గంటలను మళ్ళా పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గం పైన ఉన్నదనేది నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జూలై 9న మనం తలపెట్టిన సమ్మెను ఈ కార్మిక సంఘాలు, ఆ తర్వాత ఫ్యాక్టరీలు, బస్తీలలో, కార్మిక వాడలల్లో మనం విస్తృతంగా ప్రచారం చేసి దానికి సన్నద్ధం చేసి విజయవంతం చేయడానికి పూనుకోవాలని చెప్తూ మీకు సెలవు తీసుకుంటాను.
ఎన్నో ఏళ్లుగా కార్మికులు పోరాటాలు, త్యాగాలు చేసి వారు సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేస్తూ ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వము కొత్తగా 4 లేబర్ కోడ్లను తీసుకురావడం వల్ల కార్మిక లోకానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆల్ ట్రేడ్స్ యూనియన్ నాయకులు తెలియజేశారు. దీనికి నిరసనగా జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహించబోతున్నామని వారు తెలియజేశారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.